హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు సిక్స్ అంటే టెన్ టు సిక్స్ అలా వెళ్ళిపోయాను వాకింగ్కి. అందుకే కొంచెం చీకటిగా కొంచెం తెల్లగా ఉంది ఆకాశం. చందమామ కూడా ఇంకా వెళ్ళలేదు, చూసారా? కొంచెం మబ్బు మబ్బుగా ఉంది వెదర్. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే, నేను మీకు ఫ్రీక్వెంట్గా చెప్తున్నాను కదా, Water Problem ఉంది మాకు, మా మేడ మీద ఏ ఇంటికి ఆ ఇంట్లో కనెక్షన్ ఉంటుంది వాటర్ మీటర్ రీడింగు అని చెప్పి. నేను పైన వాకింగ్ చేస్తానని మీకు తెలుసు కదా. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. నేను ఈరోజు మా Water Meters ఎలా ఉంటాయి, ఏం కంపెనీవి పెట్టుకున్నాము, మాకు ఇండివిజువల్గా వాటర్ పైప్స్ ఎలా ఉంటాయి ఇండివిజువల్ ఇంటికి అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. పొద్దున్నే వెదర్ అయితే చాలా బాగుంది, మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. మా ఇంటి మీద నుంచి చూస్తే వ్యూ అయితే ఇలా కనపడుతుంది. పొద్దున్న సిక్స్ లోపల వెళ్తే మేడ మీదకి చాలా చల్లగా ఉంటుంది, కానీ కొంచెం ఎండెక్కేసరికి అంటే సిక్స్ థర్టీ అలాగ కూడా ఫుల్గా చెమటలు పడుతున్నాయి అన్నమాట. మీకు కనుక వీడియో నచ్చింది అని అంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అపార్ట్మెంట్స్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా సజెస్ట్ అవుతుంది, that Water Problem ఉన్న వాళ్ళకి అని నేను చెప్తున్నాను. మేము ఈ ఇంటికి వచ్చింది టూ థౌజండ్ సిక్స్టీన్ అక్టోబర్లో. అయితే మాకు అప్పుడు తెలీదు Water Problem ఉంది అని. అయితే ఒక టూ ఇయర్స్ వరకు బాగా సఫర్ అయ్యామన్నమాట. ఫస్ట్ ఇయర్లో అయితే అసలు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి నీళ్ళుండేవి కాదనమాట. రెండింటి వరకు అలాగే పైకి కిందికి పైకి కిందికి తిరిగి డిస్కషన్స్ పెట్టుకొని పక్కింటి వాళ్ళని అడుక్కొని ఎదురింటి వాళ్ళని అడుక్కొని అపార్ట్మెంట్లోకి తెచ్చుకునే వాళ్ళం అనమాట నీళ్ళు. పాపం చాలా సపోర్ట్ చేసేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు, అంటే ఒకే ఫ్యామిలీ ఒక్కటే బిల్డింగ్ వాళ్ళు అనమాట. మంజీరా వాటర్ కూడా కనెక్షన్ లేదనమాట అప్పుడు మాకు. ఆ తర్వాత తర్వాత జనాలు కూడా పెరుగుతూ ఉన్నారు, కొత్త అపార్ట్మెంట్ అనమాట మాది. జనాలు కూడా పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా వాటర్ యూసేజ్ కూడా ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పేసి లేటర్ టూ ఇయర్స్ తర్వాత అంటే ఈ పైప్స్ ఈ మీటర్స్ పెట్టించుకుని మేము టూ ఇయర్స్ అయిందని సారీ ఫైవ్ ఇయర్స్ అయిందనమాట. అపార్ట్మెంట్లోకి వచ్చిన టూ ఇయర్స్ తర్వాత పెట్టించుకున్నాం అనమాట. మాకు ఇండివిజువల్గా పైపులు ప్రతి ఇంటికి, మాది ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్, మొత్తం ఒక్కొక్క ఫ్లోర్కి ఫోర్ ఇల్లులు ఉంటాయి అన్నమాట. ఇరవై ఇల్లులు కదా, ఇరవై ఇళ్ళకి ఇలాగ సెపరేట్గా కనెక్షన్ ఉంటుంది అనమాట. బ్లూ కలర్లో ట్యాప్స్ ఉన్నాయి, ట్యాప్స్ లాగా ఉన్నాయి చూసారా. అవి వచ్చేసి మనం యూస్ చేసుకోకపోతే కట్టేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మాది, మీకు ఇందాక చూపించాను కదా రీడింగ్. ఆ రీడింగ్ అది తిరుగుతూ ఉంటుంది అనమాట. మనం వాటర్ ఎంత యూస్ చేస్తే అలా మన కరెంట్ మీటర్ ఎలా తిరుగుతుంది, ఈ వాటర్ మీటర్ కూడా అలాగే తిరుగుతూ ఉంటుంది అనమాట. సమ్మర్లో వాటర్ ట్యాంక్స్ వేయించుకుంటాం కదా, ఒక్కొక్క ట్యాంకర్కి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అనమాట. ప్రైవేట్ అలాగే కమర్షియల్ కొంచెం ప్రైస్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి అంటే ట్యాంకర్లు వచ్చినా కానీ మధ్యలో ఏమైందంటే ఒక్కొక్కరు ఎక్కువ యూస్ చేసుకుంటారు, ఒక్కొక్కరు స్టోర్ చేసుకొని పెట్టుకున్నారు, కట్టాల్సింది అందరూ అనమాట. ఇంకా చాలా ఇష్యూస్ అవుతున్నాయి అని చెప్పి ఇంగో ఇవన్నీ పెట్టించుకున్నాం అనమాట. ఇది క్రాంతి అనే కంపెనీ వాళ్ళది, వన్ ఇయర్ అనుకుంటా వారంటీ ఇచ్చారు వాళ్ళు. కానీ ఇది కొన్ని వాళ్ళకి బాగానే పనిచేస్తుంది, కొంతమందికి ఏమో ఖరాబ్ అయ్యిందనమాట. సో వాళ్ళు కొత్తది పెట్టించుకున్నారు. సో కొత్తవి కూడా పెట్టించుకోవాల్సి వస్తుంది. మహా అయితే ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తాయేమో ఇవి, దాని తర్వాత మళ్ళీ మనం కొత్తవి పెట్టించుకోవాల్సిందే. ఇలా ప్రతి ఇంటికి వేరే వేరే మీటర్లు ఆ వాటర్ కనెక్షన్ ఉంటుంది అనమాట. మాకు ఇదే ప్లస్ అయింది నిజం చెప్పాలంటే. ఎవరెంత నీళ్ళు వాడితే అంత బిల్లు కరెంటు బిల్లు లాగానే ప్రతి నెల వాటర్ ఉన్నా లేకపోయినా కంపల్సరిగా కట్టాలి. ఎండాకాలం అయితే కరెంటు బిల్లులు ఎక్కు అంటే వాటర్ బిల్లులు ఎక్కువ వస్తాయి. శీతాకాలం వర్షాకాలం మిగతా కాలాల్లో అయితే కొంచెం తక్కువ వస్తుంది అనమాట. మీకు అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ Water Problem ఎక్కడైతే ఉందో అక్కడ హైదరాబాద్లో అయితే డెఫినెట్గా Water Problem ప్రతి చోట ఉంటుందని నా ఒపీనియన్. అంటిల్ అన్లెస్ వాళ్ళది ఇండివిజువల్ అయితే తప్ప, ఇండివిజువల్ హౌస్ అయితే తప్ప. ఇంకా వాకింగ్ చేసేసి ఈ వీడియో అంతా తీసి కిందకు వచ్చేసాను. ఒక హాఫ్ లీటర్ చెంబు అది, నేను మంచినీళ్ళు తాగుతున్నాను. పైన బయట అటు సైడ్ రోడ్ వేస్తున్నారనమాట. ఆ రోడ్కి మనము స్లాబ్ వేస్తే వాటర్ స్టోర్ చేయడానికి గట్టులాగా కడతారు కదా, ఆ గట్టులు కడుతున్నారు అనమాట. సందడి సందడిగా ఉంది వెనకాల సైడు, అందుకని అక్కడ నుంచి చూస్తున్నా. భలే సందడిగా ఉంటాయి బేసిక్గా పండగలు ఏమొచ్చినా, న్యూ ఇయర్ అయినా, వినాయక చవితి, దసరా, బతుకమ్మ, మళ్ళీ బోనాలు, చాలా సందడిగా ఉంటుంది అనమాట వెనకాల వీధుల్లో. అక్కడ నుంచి చూస్తున్నా. ఈ లోపల ఆంటీ వచ్చింది, నేను మంచినీళ్ళు తాగుతున్నాను కదా, ఈ లోపల ఆంటీ వచ్చింది. ఒక పక్కన వంట చేస్తున్నాను. ఈ రోజు అయితే టమాటా పాలకూర కలిపి వండేసాను అనమాట. పాలకూర చాలా తక్కువ ఉంది, ఇంకా కలిపి వండేసాను అనమాట. ఆంటీ వచ్చి గుడ్ మార్నింగ్ అని చెప్తుంది అనమాట. ఒక్కొక్క రోజు చెప్పదు, ఒక్కొక్క రోజు చెప్తుంది. చాలా మత్తు మత్తుగా ఉందని అనమాట నా కళ్ళు, నిద్ర సరిపోవట్లేదు. కానీ వాకింగ్కి వెళ్ళాలి అని లెగిసి వాకింగ్కి వెళ్తున్నాను అనమాట. కొంచెం హెల్త్ కూడా చూసుకోవాలి కదా, అది నాకు ఈ మధ్యనే ఎక్కువ జ్ఞానోదయం అయింది కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యేసరికి. సో నీళ్లు తాగేసిన తర్వాత ఆంటీ వచ్చింది కదా, ఇంకా క్లీన్ చేసేసింది. నేను ప్రతిరోజు నాకు ఈ ముగ్గులు వేయడం కూడా, నేను విజయవాడలో ఒక ఆంటీ వాళ్ళు ఉంటారు, మున్ని వాళ్ళు ఉంటారు. మున్ని వాళ్ళు ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గేసుకునే వాళ్ళు అనమాట. నాకు కూడా వాళ్ళని చూసి ఇది బాగా అలవాటు అయ్యింది. సో అదే ఇండిపెండెంట్ హౌస్ మేము ఉన్నది, మున్ని వాళ్ళు మేము కలిసి ఉన్నది ఇండిపెండెంట్ హౌస్. అపార్ట్మెంట్లో కూడా వచ్చిన తర్వాత ప్రతిరోజు చిన్నదో పెద్దదో ఇలా ముగ్గేస్తాను అనమాట.
చాలామందికి మా ఇల్లు, మా ఇంట్లో ఉన్న బొమ్మలు, డెకరేషన్ చేసుకోవడము, ఉర్లీల గురించి చాలామందికి నచ్చిందండి. అందరికీ చాలా చాలా thanks. నాకు కమెంట్స్ వస్తూ ఉంటాయి, ఉర్లీలు ఎక్కడ కొన్నారు, పువ్వులు మంచిగా ఉన్నాయి, మంచి ఇల్లు నీట్గా ఉంది ఇలా అని చెప్పి చాలా మెసేజ్లు వస్తాయి. మంచిగా మొక్కల గురించి కూడా చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటున్నారు. చాలా thanks అండి. మొన్న మొక్కల్ని కట్టాను కదా, నీళ్ళల్లో పెంచే మొక్కల్ని. యాక్చువల్గా ఈ మొక్కను కూడా కడదామని అనుకున్నాను, కానీ కింద నుంచి కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. మళ్ళీ అవి ఆగిపోతాయి పెరగడం అని చెప్పేసి ఇంకా ఈ మొక్కకి కట్టలేదు. బేసిక్గా నాకు అక్కడ ఒక గొల్లబామ బొమ్మ ఉంది కదా, దానికి ఉర్లిది స్టాండ్ తేవాలని చాలా ఇష్టం అన్నమాట. ఒకసారి చూస్తాను, మోస్ట్లీ ఒక త్రీ మంత్స్ లోపలే తెస్తాను. కొంచెం ఇప్పుడు బడ్జెట్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. మనీ గురించి కూడా చాలా ఆలోచించుకోవాలండి. మోరోవర్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఇది మా ఓన్ హౌస్ అనమాట. సో ఈ ఓన్ హౌస్ నేను ఎలా కొనుక్కున్నాను ఏంటి అనేది మీకు ఎవరికన్నా నా సజెషన్స్ కావాలా, నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు కావాలి అని అనుకుంటే తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. మనం ఏ ఏజ్లో ఇల్లు కొనుక్కుంటే మనకు బెనిఫిట్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా నేను బాగా ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాను అనమాట. సేవింగ్స్ ఇవన్నీ మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, డెఫినెట్గా అది కూడా ఒక వీడియోలో మాట్లాడుకుందాము. మీకు తెలుసు కదా ఇవి కట్టానని చెప్పి, లోపల కనిపిస్తుందా తెల్ల తాడు, ఈ తాడే అనమాట. కట్టేసి లోపల అలాగా తాడుని లోపల కుదిలేను, సో that ఈ ఆకులన్నీ బయటికి గుబురుగా వచ్చినట్టు ఉన్నాయి చూసారా. ఈ ఐడియా వల్లనే కట్టాను అనమాట. సో వంటగది కూడా క్లీన్ అయిపోయింది. యాక్చువల్గా రెండే రెండు చున్నీలు ఉన్నాయి. ఆ రెండు చున్నీలు మట్టుకే జస్ట్ పిండేసి సబ్బు పెట్టి పిండేసి ఇదిగో ఆరేసాను అనమాట. ఇవి సిల్క్ చున్నీలు, నాకు వాషింగ్ మిషన్లో వేయడం ఇష్టం లేదనమాట, అందుకని చెప్పి ఇక్కడ కట్ చేస్తే ఇది సాయంత్రం అనమాట. ఆంటీ వాళ్ళ అబ్బాయిది రిసెప్షను. నేను ఇది కూడా ఒక షార్ట్ పెడతానండి సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్కి, మీకు నచ్చితే చూడండి. నాకైతే ఈ లుక్ చాలా బాగా నచ్చింది. నేను చెప్పాను కదా మీకు నా ఫోన్ రివర్స్ ఉంది, మిర్రర్ ఏమంటారు మిర్రర్ లాగా చూపిస్తుంది అనమాట ఆప్షన్. అది ఆన్లైన్ సెర్చ్ చేసి మిర్రర్ ఎలా తీయాలా అనేది రాత్రే నేర్చుకున్నాను నేను కూడా. సో ఇలా రెడీ అయిపోయి ఇంకా రిసెప్షన్కి వెళ్ళాను అనమాట. బేసిక్గా ఇది నేను మస్టర్డ్ కలర్ చీర అనుకున్నాను. మా బుడిగి పెళ్ళప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతానికి కట్టుకున్నాను అనమాట. ఇది ఉప్పాడ పట్టు చీర, ఫైవ్ థౌసండ్ అయ్యింది. బేసిక్గా నాకు డిజైన్స్ అవన్నీ నచ్చవన్నమాట, వర్క్ చేయించుకోవడం అయ్యి. ఇప్పుడు మగ్గం వర్క్స్ అయితే హెవీగా ఉంటున్నాయి, మిషన్ వర్క్ ఎంబ్రాయిడరీలు చాలా ఈజీగా ఉంటున్నాయి కదా, సింపుల్గా కూడా చేయించుకోవచ్చు. ఒక రెండు మూడు చీరలు ఉన్నాయి, అలాంటివి ఏమైనా చేయించుకుందామేమో అని అనుకుంటున్నాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.